తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా భైరవం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ మంచు హీరోలుగా, అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన భైరవం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా వ్యవహరించారు. Sri Sathya Sai arts pen studios బ్యానర్పై రూపొందించిన ఈ సినిమాలో భారీగా తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకు ఖర్చుకు ఎక్కడా వెనుకాడలేదు. ఆర్టిస్టులు, technicians remuneration, production cost, promotional ఖర్చులతో కలిపి ఈ మూవీని సుమారు 35 కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో భైరవం సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగడంతో బజ్ కూడా భారీగా క్రియేట్ అయింది. ఈ సినిమాకి ఎక్కువగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. భైరవం సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది. ఇక ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా అంటున్నారు అందరూ కూడా. మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. గుంటూరు, విశాఖపట్నం, అనంతపురం, నెల్లూరు, కడప, చిత్తూరు, విజయవాడ, హైదరాబాద్లో 40% ఆక్యుపెన్సీ నమోదైంది. ఈ సినిమా తొలి రోజు 5 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు 9 కోట్ల రూపాయల కలెక్షన్స్ నమోదయ్యాయి. మూడో రోజు 10.5 కోట్లు, నాలుగో రోజు 14 కోట్లు, అలాగే ఆరో రోజు 18 కోట్లు, ఏడో రోజు 24 కోట్ల రూపాయలు, 8 రోజులకి 27 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి ఈ సినిమాకి. ఓవర్సీస్లో సుమారు 3 కోట్ల పైనే వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, అలాగే నారా రోహిత్, వరద, శ్రీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ జయసుధ మరణించడంతో అనుకోకుండా ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కనుపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకొని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ, ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులు కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఏ విధంగా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకు తెలిసిన అసలు నిజమేంటి? మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే సీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనేది వెండితెరపై చూడాల్సిన సినిమా. మంచి టాక్తో రెండో వారం కూడా నడుస్తోంది ఈ సినిమా.